ఓం శ్రీ గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. ఈ బ్రహ్మ విద్య అందరికీ అర్థం కాదు. ఎందుకంటే ఉన్నది లేనిగాను, లేనిది ఉన్నగాను ఉంది. అక్కడే గురు మర్మం ఉంది, గురు రహస్యం ఉంది. ఇది అందరికీ సామాన్యంగా అర్థం కాదు. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నది, మాట్లాడుతున్నది, వింటున్నది అంతా అబద్ధమే. ఆ మాట చెప్తే ఎవరైనా నమ్ముతారా? ఎవరు నమ్మరు. ఇప్పుడు వాళ్ళు చూసిన దాన్నే నిజమని నమ్ముతారు, కనపడిన దాన్నే నిజమని నమ్మరు. కాబట్టి ఈ విశ్వవ్యాపితమై ఉంది. ఈ నేను నేను అనే పదము విశ్వవ్యాపితమైంది. ఈ నేను అనేదే అనేక రూపాలు దాలుస్తూ ఉంది, అనేక నామాలు దాలుస్తూ ఉంది. సర్వము నేనే, నేనే కర్త, నేనే కర్మ, నేనే క్రియ అంటోంది. అయితే ఇదంతా అబద్ధమని మన పెద్దలు సెలవిస్తున్నారు. నిజమైంది ఏదిరంటే ముళ్ళు గుచ్చ సందు లేక అంతటా ఉన్నది, నిత్యమై ఉన్నది, శాశ్వతమై ఉన్నది, స్థిరమై ఉన్నది. సకలము 84 లక్షల జీవరాశులు సృష్టి స్థితి లయములు తనలోనే జరుగుతున్నాయి. అయితే తాను ఉన్నానని ఉనికి కూడా తనకు లేదు. చూడండి ఎలా ఉంది ఈ పరిపూర్ణం అనేది. ఎలాంటి చలనము లేనటువంటిది ఇది. కాబట్టి దీన్ని అచలము అన్నారు. ఈ ఒక్క అచల గురువులు మాత్రమే ఈ జన్మ రహస్యము, చావు పుట్టుకలు లేనటువంటి మార్గము తెలియజేసే వాళ్ళు ఒక అచల గురువులు మాత్రమే. కాబట్టి గురువులకు గురువులు అచల గురువులు అని పెద్దలు సెలవిచ్చారు. అయితే ఈ నేను అనే మర్మము ఎవరైతే తెలుసుకుంటారో వారికే జ్ఞానము అప్పుడే మొదలవుతుంది. వాళ్ళు మళ్ళా ఎటువంటి కర్మలు చేయరు, చేసినా సుకర్మలే చేస్తారు. ఈ దుష్కర్మలు అనేటువంటి చేయరు ఎవరు సామాన్యంగా. ఎందుకంటే అందరిలో తననే చూసుకుంటారు. మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. అందరిలో ఉండేది నేనే, నాలో అందరూ ఉన్నారు.
కాబట్టి ఇంకా ఎవరినైనా నేను నీచంగా చూసేదానికి, ఇంకొక విధంగా మాట్లాడేదానికి, ఈర్ష్యా ద్వేషం పెట్టుకునేదానికి ఉండదా ఈ నేను అనే మర్మం తెలిస్తే? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆత్మజ్ఞానాన్ని క్షుణ్ణంగా సంపాదించాలి. ఆత్మజ్ఞానాన్ని క్షుణ్ణంగా సంపాదించాలంటే గురువు కాడ చేరి నాలుగు సేవలు చేయాలి. గురువుకు తను మన ధనములు అర్పించాలి. అట్లా కాకుండా చాలామంది శిష్యులు దొంగదోవలో పుస్తకాలు చూసి తెలుసుకుందాంలే అని, ఈ గురువు డబ్బులు అడుగుతాడు, ఈయనకి ఏడ మేపేది చూద్దాం, ఇంకో గురువుని చూసుకుందాంలే అని ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. టక్కు పిక్కు మాటలకు అందదు ఈ విద్య. ఈ విద్య చాలా కఠినమైనది. స్వధర్మము ఆచరణకు సులభమైనది. అదే పరధర్మం అయితే ఆచరణకు బహు కష్టమైనది. అయితే ఎవరైతే గురువుకు తను మన ధర్మములు దారబోసి నాలుగు సేవలు చేసి గురువు కృపకు పాత్రులు అవుతారో అటువంటి వారికి సులభమయ్యే ఉంది ఈ పరధర్మము కూడా. అయితే ఇది ఆచరణకు అందరికీ సాధ్యమయ్యేది కాదు. ఈ బ్రహ్మజ్ఞానము మొత్తము రహస్యంతోనే కూడుకోండది. ఎన్ని కందార్థములు చెప్పుకున్నా, ఎన్ని తత్వాలు చెప్పుకున్నా, ఎన్ని పాటలు పాడుకున్నా, అయితే ఆ గురు మర్మము, గురు గోప్యము, గురు గుహ్యము ఎరిగితేనే ఈ పరిపూర్ణం అనేది, బ్రహ్మ విద్య అనేది అర్థమవుతుంది. దాంట్లో ఆ స్థితిని అనుభవించిన వాళ్ళకే తెలియబడుతుంది. అయితే అట్టి మహనీయులందరూ తెర మరుగై ఉన్నారు, లేని వారుగా ఉన్నారు, చావకునే సచ్చిన వారై ఉన్నారు. వాళ్ళు మాట్లాడడం లేదు, ఏదో ఒకటి అర మాట్లాడతారు అంతే. ఏ విధంగా ఉన్నారంటే అద్దమందు రూపం అంటని విధంగా ఉన్నారు. అద్దమందు ఏ విధంగా రూపం అన్న అంటదో ఆ విధంగా వాళ్ళు ఉన్నారు. ఈ ప్రపంచంలో వాళ్ళు ఉన్న సకలము చూస్తున్నా, కర్మలు చేస్తున్నా వాళ్ళకేమి అంటకుండా ఉన్నాయి. కాబట్టి అట్టి వారినే మహనీయులు అన్నారు. జై సద్గురు మహారాజ్కి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.